పాస్టర్ అంటే P stands for passionate towards God.
P అనగా దేవుని ఎడల గొప్ప తృష్ణ, ఆసక్తిని కలిగి ఉంటారు.
A stands for appreciative. They appreciate everyone.
ఏ అనగా వారు అందరినీ అభినందించే వారుగా ఉంటారు, ప్రోత్సహించే వారుగా ఉంటారు.
P A S, S stands for servanthood. They always serve God and serve people.
Yes అనగా సేవ మనసు కలిగి ఉంటారు. వారు ఎప్పుడు దేవుని సేవ చేస్తారు, అలాగే మనుషులకు కూడా సేవ చేస్తారు.
T stands for trains us for eternity.
T అనగా నిత్యత్వము కొరకు మనకు వారు శిక్షణ ఇస్తారు, తర్ఫీదునిస్తారు.
O stands for obedient to the will of God.
ఓ అనగా దేవుని చిత్తానికి వారు విధేయత చూపుతారు.
R stands for righteous. They live a righteous life for the glory of God.
Are అనగా దేవుని మహిమార్థమై వారు నీతికరమైన జీవితాన్ని జీవిస్తారు.
They will also show you the righteous way.
నీతి మార్గాన్ని కూడా అనేకులకు చూపుతారు.
That is pastor's duty.
అది సంఘ కాపరి యొక్క బాధ్యత.
And he will be feeding sheep with the word of God.
దేవుని వాక్యముతో గొర్రెలను వారు మేపుతారు.
దేవునితో నడుస్తూ దేవుని చిత్తం చేకూరిన దైవజనుడు దేవుని కృప మీద ఆధారపడి ఉంటాడు. దేవుని వాక్యమును ప్రకటిస్తాడు. దేవుని చిత్తములో ఉంటాడు. దేవుని ఉద్దేశంలో నెరవేర్చువాడుగా ఉంటాడు. దేవుని సేవకులను గౌరవిస్తాడు. తన చుట్టూ ఉన్న దైవ సేవకులను గౌరవిస్తాడు. తూలనాడడు, తగ్గించి మాట్లాడడు. సేవకులను జంతువులతో పోల్చి మాట్లాడకూడదు. దేవుని ఆత్మతో నిండి ఉంటాడు. దేవుని ఆత్మతో నింపబడిన వాడే దైవ సేవకుడు. దేవుని రాజ్యం కోసమే పాటు పడతాడు. దేవుని రాజ్య స్థాపన కొరకు ప్రతి జీవితం వెలిగించబడాలి. అందరి ఆత్మలు పరలోకం చేరాలి.
भैया।
ఎవరాత్మ నశించి నరకానికి పోకూడదని దాని కొరకు ప్రయాసపడతాడు. దైవ సేవకుల కన్నీటిని దేవుడు గుర్తిస్తాడు. దైవ సేవకుల కన్నీరు చాలా శక్తివంతమైనది. ఆ కన్నీరు నీకోసమే అయితే అది నీకు మేలు. కానీ ఆ కన్నీరు నీ వలననైతే నీకు అది ప్రమాదము. దైవజనుడు నీ కొరకు ఏడ్చి ప్రార్థించి నీకు మేలు కలగని ప్రార్థిస్తే మంచిది, నీకు మేలు కలుగుతుంది. అలా కాకుండా నువ్వు అతన్ని ఏడ్పించి, దైవ సేవకుడిని బాధించి, అతన్ని దుఃఖపరిచి, అతని పనికి అడ్డుపడి, అతను చేసే సేవకు, అతను ప్రకటిస్తున్న వాక్యమునకు అడ్డుపడుతూ అతనికి దుఃఖాన్ని తీసుకొస్తే ఆ దుఃఖం నిన్ను బట్టి దైవజనుడు ఏడ్చి, ప్రభువా ఈ వ్యక్తి మీ సేవను అడ్డుతున్నాడు, పరిచర్యను అడ్డుతున్నాడు అని కన్నీళ్లు కారుస్తే నీకు కీడు కలుగుతుంది.